హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మెరుగు రాజేష్. ఇక తెలంగాణ రాష్ట్రంలోనైతే ఎన్నికల ప్రచారం ఈ రోజు 6 గంటలతో అయిపోతుంది. ఈ ప్రచారం అయిపోయిన తర్వాత ఎవరి డబ్బులు వాళ్ళు పెట్టుకోవాలి, ఎవరి మందు వాళ్ళు కొనుక్కోవాలి, ఎవరి పైసలు పెట్టుకుని వాళ్ళు బిర్యానీ తినాలి. ఇన్ని రోజులు ప్రచారం ఉండి వారు 200 ఇస్తే వీరు 200 ఇస్తే పోయి మనం ప్రచారం చేసినాం కదా. ఇప్పుడు ఆ ప్రచారం అయిపోయింది. చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుందో, ఎవరు గెలుస్తారు, ఏం చేస్తారో. అయితే ఈ ముందుగానైతే మనం EVENING NEWS ఎడిషన్ వెలుగు పత్రిక చూద్దాము. ఏమేమి వార్తలు వచ్చినాయి ఇంత ఇప్పటి వరకు, ఏం కథనాలు వచ్చినాయి చూసే ప్రయత్నం చేద్దాం. పట్నం ఖాళీ, ఓట్ల పండుగ ఊరెళ్ళ జనం, ఆంధ్ర రూట్లో వాహనాలు జాము, పల్లెటూరు బాట పట్టిన తెలంగాణ ఓటరు, పతంగి చౌటుప్పల్ టోల్ ప్లాజా వద్ద రద్దీ, ఔటర్ ఎంట్రీ దగ్గర నిలిచిన వెహికల్స్. పోలింగ్ సమయం దగ్గర పడుతుండటం, వరుస సెలవుల కారణంగా పట్టణం ఖాళీ అయింది. రోడ్లు నిర్మానుష్యంగా మారాయి. నిన్నటి వరకు ఉన్న ట్రాఫిక్ రద్దీ ఇవాళ కనిపించడం లేదు. ఏపీ తెలంగాణలో సోమవారం ఎన్నికలు ఉండటంతో విజయవాడ, కర్నూలు రూట్లలో రద్దీ పెరిగింది. Gachibowli financial district outer ring road ఎంట్రీల వద్ద కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పతంగి చౌటుప్పల్ టోల్ ప్లాజాల వద్ద కూడా కార్లు, జీపులు, బస్సులు ట్రాఫిక్ జామ్ అయ్యాయి. అంటే ఎల్లుండి ఎలక్షన్ ఉన్నాయి కదా, ఇక ప్రజలు హైదరాబాద్లో బతకనికి పోయిన వాళ్ళు, ఉద్యోగాలు చేసే వాళ్ళు అందరూ కలిసి ఈ ఇరు రాష్ట్రాలలో ఓట్లు వేయడానికి ఎవరి పల్లెటూరు బాట, పల్లెటూరులలో ఎక్కడ ఎవరెవరు ఎక్కడ ఉంటారో అక్కడ ఓట్లు వేయడానికి అయితే బయలుదేరారు. అయితే పట్నం అంతా ఖాళీ అయిపోయింది. ఇక ఆర్టీసీలో షీటర్స్, జీన్స్ ప్యాంట్ ఉద్యోగుల సంస్థ ఎండి సర్జన్ ఆదేశాలు, ఫార్మస్ యూనిఫామ్ లో రావాలని సూచన. ఆర్టీసీలో షీటర్స్ అట, జీన్స్ ప్యాంట్ ఉద్యోగులకు సంస్థ ఎండి సర్జన్ ఆదేశాలు జారీ చేసినట. బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దు, రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుండ్రు. మోదీ 10 ఏళ్లలో గాడిద గుడ్డి ఇచ్చిండు, తెలంగాణ అభివృద్ధి నిధులు ఇవ్వలే. ఇందిరమ్మ హయాంలోనే పటాన్ చెరువు అభివృద్ధి, 14 గ్రామాలను ముంచినోడు వెంకట్రామరెడ్డి, పటాన్ చెరువు రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి. అవును, అప్పుడు మల్లన్న సాగరు, అప్పుడు ఉన్నప్పుడు కొంతమంది ప్రజలను వెంకటరామరెడ్డి కలెక్టర్ ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులకు గురి చేసి చాలా అంటే చాలా ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు ఆయన వెంకటరామరెడ్డి అప్పుడు ఎట్లా ఓట్లు అడగనీకి వస్తున్నా కూడా అర్థమవుతలేదు. ఈ జనాలు కూడా జర మీకు ఎంత ఇబ్బంది పెట్టిరు అనేది ఆలోచించుకోర్రి. ఆ ఓటు కాడికి పోగానే మీరు ఓటు వేసినప్పుడు ఏం ఆలోచించుకోవాలంటే, ఎవరు మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, మేము ఎవరికి ఓటు వేయాలని చెప్పి ఆలోచించుకొని ఓటేసుకోర్రి. మళ్ళా ముంచిన ఈ ఓటేస్తే ఏం జరుగుతుందో గతంలో జరిగిందే మళ్ళా జరుగుతుంది, మంచిగా గుర్తుపెట్టుకోర్రి. రేవంత్ రెడ్డి జూటా మాటలు. ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు రద్దు చేయం, నా ఫేక్ వీడియో క్రియేట్ చేసి తప్పు చేశారు, పోలీసులు ఎంక్వైరీకి వస్తే సీఎం భయపడుతుండు. వికారాబాద్ సభలో హోంమంత్రి అమిత్ షా. ఇలా సీఎం పోలీసులు ఎంక్వైరీకి వస్తే రేవంత్ రెడ్డి భయపడుతుండు అంటారు కదా, రేవంత్ రెడ్డి నేను భయపడుతున్నట్టు లేదు, నేను రాను అని రుబాబ్సే చెప్తున్నట్టుంది ఆయన. అది మీరు ఇవి బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తా అని కాంగ్రెస్ పార్టీ అంటుంది. అది ఎంతవరకు చేస్తుందా ఎంతవరకు చేయదా తెలియదు. కానీ ఇప్పుడు ఎన్నికలలో ఏ పార్టీ గెలుస్తుందో, గెలిచిన తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. ఇక రిజర్వేషన్ రద్దు చేస్తారా, వీళ్ళు ఏం చేస్తారు, బీజేపీ గెలిస్తే రిజర్వేషన్ రద్దు చేస్తే ఏం చేస్తారో చూడాలి. కాంగ్రెస్ గెలిస్తేనేమో మేము అసలు రాజ్యాంగాన్ని మారమని చెప్తున్నారు. ఇక తగ్గపో నడుస్తుంది, చూసి ఏం జరుగుతుంది ఎలక్షన్లు అయిపోయినాక రిజల్ట్ వచ్చిన తర్వాత మనం తెలుసుకోవాలి. ఇక రేవంత్ చీప్ పాలిటిక్స్ బంద్ చేయి. అవు కిషన్ రెడ్డి చెప్తుండు రేవంత్ రెడ్డి చీప్ పాలిటిక్స్ బంద్ చేయని అంటుండు. 6 గ్యారంటీల అమలు ఫోకస్ చేయి, 6 గ్యారంటీల అమలుపై ఫోకస్ చేయమంటుండు. ఈ అమలు చేసిన పథకాలు ఏంటియో మరి, ఓన్లీ 6 గ్యారంటీలు అని చెప్తున్నావు కదా, అమలు చేసిన పథకాల గురించి చెప్పారా మీరు? దేశ అంతర్గత భద్రత కేంద్ర బాధ్యత, దాన్ని నెరవేర్చడంలో ప్రధాని మోదీ ఫెయిలయ్యారన్న సీఎం రేవంత్ రెడ్డికి కామెంట్లు బీజేపీ స్టేట్ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. మరోసారి కాంగ్రెస్ మన వీర సాయుధ దళాలు జవాన్లు అవమానించింది. నేషనల్ సెక్యూరిటీపై బుజ్జగింపుల రాజకీయాలు నడపడమే కాంగ్రెస్ విధానం. 26/11 ముంబై దాడుల నుంచి హైదరాబాద్ వరుస పేలుళ్ల వరకు, అలాగే జమ్మూ కాశ్మీర్లో పౌరులు సైనికులపై దాడుల్ని యూపీఏ హయాంలోనే జరిగాయి. దీనికి ఇంటెలిజెన్స్ వైఫల్యాలు అందామా? ఆ ఘటనలకు సోనియా గాంధీ, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ను బాధ్యతలు చేసే ధైర్యం రేవంత్ రెడ్డికి ఉందా? జై శ్రీరామ్ అనే నినాదాలు చేయడం కాంగ్రెస్ ఇబ్బందిగా ఉండవచ్చు, కానీ 140 కోట్ల మంది భారతీయులకు ఎలాంటి ఇబ్బంది లేదు. రేవంత్ రెడ్డి చీప్ పాలిటిక్స్ బంద్ చేయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు హామీలు అమలుపై ఫోకస్ చేయి అని కిషన్ రెడ్డి హితవు పలికారు. అయితే మొన్న కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో అందులో కొన్ని కొన్ని 6 గ్యారంటీల కొన్ని గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసింది. కిషన్ రెడ్డి ఇట్లా అంటుండు, ఏంటిది దాడులు జరిగాయి, అది జరిగింది, ఇది జరిగిందని. పుల్వామా ఘటన అప్పుడు అధికారంలో బీజేపీ పార్టీ ఉంది కదా సెంట్రల్లో, మరి పుల్వామా ఘటన ఎందుకు జరిగింది సైనికుల మీద? అప్పుడు తెలియదా? ఇవన్నీ చీప్. జై శ్రీరాము అని అంటుర్రు, బీజేపీ అంటే కాంగ్రెస్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని అంటుర్రు. జై శ్రీరామ్ అంటే ఎవరికి ఇబ్బంది కాదు, ఎవరైనా అనొచ్చు. కానీ దేవుణ్ణి అడ్డు పెట్టి మాత్రం రాజకీయం చేయొద్దు. ఎందుకు అని అంటే దేవుడు గుండెలలో ఉండాలి, అది కంపల్సరీ. దేవుడు ఇప్పుడు నేనున్నా, నేను కూడా హనుమాన్ మాలేసుకుంటా, జై శ్రీరామ్ అంట, కానీ దేవుణ్ణి తీసుకొచ్చి మాత్రం రాజకీయం చేయొద్దు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఈవినింగ్ ఎడిషన్లో వచ్చిన వార్త కథనాలు. ఇక ఎలక్షన్లు అయిపోయినాక ఏం జరుగుతుందో చూడాలి. కానీ ప్రజలు మాత్రం ఎలక్షన్లు అయిపోయిన ఇప్పుడైతే ప్రచారం అయిపోతే 6 గంటలకు బంద్ అవుతుంది. ఇది మాత్రం మంచిగా గుర్తుపెట్టుకోవాలి. ఏ నాయకుడికి ఓటేస్తే మనకు న్యాయం జరుగుతుంది, ఏ నాయకుడికి ఓటేస్తే మనకు పనులు అవుతాయి అని మంచిగా ఆలోచించుకొని, గతంలో ఉన్న నాయకులు మీకు ఎన్ని పనులు చేసి పెట్టిర్రు, మీకు ఎంత ఇబ్బంది పెట్టిర్రు అని ఆలోచించుకొని, ఓటు దగ్గరికి పోయిన తర్వాత ఓటేసేటప్పుడు ఆలోచించుకొని ఓటేయండి తెలంగాణ ప్రజలు. చూస్తూనే ఉండండి మన కర్తవ్యం న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.